Hello everyone, welcome back to my channel. ఇది వచ్చేసి Sunday vlog. ఇక్కడ నేను మార్నింగ్ మార్నింగే చియా సీడ్స్ వాటర్ అయితే తాగుతున్నాను. ఒక వన్ మంత్ నుండి ఈ వాటర్ తాగడం అలవాటు చేసుకున్నాను. ఈ చియా సీడ్స్ వాటర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్, ఫైబర్ ఎక్కువగా ఉన్నందువల్ల హెల్త్కి కానీ హెయిర్కి, స్కిన్కి చాలా మంచిది. ముందు ఒక కప్లో ఒక టూ స్పూన్స్ లేదా వన్ స్పూన్ చియా సీడ్స్ని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వామ్ వాటర్లో ఈ సోక్ చేసుకున్న చియా సీడ్స్ను వేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు, అంటే పరగడుపు ఎవ్రీడే తీసుకుంటే చాలా బాగా యూజ్ ఉంటుంది. ఇంకా ఈలోపు మా అర్జున్ లేస్తే వాడికి బూస్ట్ కలిపి ఇచ్చాను. వాడు అంత దీర్ఘంగా ఏం చూస్తున్నాడో తెలుసా? టీవీలో ఇంత మార్నింగే స్పైడర్ మ్యాన్ చూస్తున్నాడు. అందరూ మోటు పట్లు ఇవేవో చూస్తే వీడు మాత్రం స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ అవి చూసి ఫైటింగ్స్ నేర్చుకుంటున్నాడు. స్కూల్లో జాయిన్ చేపిద్దామని స్కూల్కి తీసుకెళ్తే ఏజ్ తక్కువగా ఉందన్నారు. అందుకని ఇంకా ఇంట్లోనే ఉంటున్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి నేను దోశ పిండి కలిపి పెడుతున్నాను. ఉప్మా ఎప్పుడో కానీ డైలీ చేస్తే పిల్లలు తినరు. దోశ, ఇడ్లీ అయితే మాత్రం తప్పకుండా తినేస్తారు. దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఒక్క దోశలోనే ఎన్నో రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. ఇంకా దోశకి చట్నీ ఉండాలి కదా, చట్నీ లేకపోతే మా శివాని అస్సలు తిందు. ఇంకా చట్నీ కూడా చేసేసి పోపు వేసి పక్కన పెట్టేశాను. ఈలోపు మా అత్తయ్యకి నాకు టీ పెడుతున్నాను. ఎయిట్ అయిపోయింది. ఈలోపు ఒకవైపు దోశ వేస్తూ ఇంకోవైపు కర్రీస్ అయితే చేస్తున్నాను. సండే కదా, ఇంత మార్నింగే ఏం కర్రీస్ అనుకుంటున్నారా? లాస్ట్ వీక్ అమ్మ పిలిచింది, ఇంటికి వెళ్ళలేదు. ఈ వీక్ అయినా వెళ్దామని, త్వరగా వంట ఇంటి పని చేసుకుంటే వెళ్ళొచ్చు కదా అని వంట కూడా చేసేస్తున్నాను. ప్లెయిన్ దోశ కంటే ఇలా పొడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దోశ వేసుకుంటే తినడానికి బాగుంటుంది. ఇంక ఈరోజు కర్రీస్ వచ్చేసి నేను క్యాప్సికమ్ తాలింపు ఇంకా ఆకుకూర పప్పు అయితే చేశాను. ఈలోపు మా పాప కూడా లేచి ఇద్దరు టీవీ చూస్తున్నారు. ఇంకా ఇద్దరికి టిఫిన్ తినిపించేస్తున్నాను.
పిల్లలకి తినిపించేసి నేను కూడా తినేసి ఇంటికి వెళ్ళడానికి ముగ్గురం రెడీ అయిపోయాం.
హాయ్ చెప్పు.
ఈరోజు వర్షం వచ్చేలా ఉన్నింది బయట, కానీ వాన మాత్రం పడలేదు. వెళ్ళేటప్పుడు ఎక్కడ వాన వస్తుందేమో అనుకున్నాను, కానీ రాలేదు. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ చూడండి పిల్లల కోసం రొయ్యలు తీసుకుంది. ఈ రొయ్యలు తినడం చాలా ఈజీ, కానీ చేయడం అంటేనే చాలా కష్టం. బయట వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చిన లోపల మాత్రం నరం ఉంటుంది కదా, అది తీయకుండా తినకూడదు. అది తీసేసరికి వన్ అవర్ సరిపోయింది టైము. మా అమ్మకి హెల్త్ బాగాలేకపోయినా సరే మనవడు మనవరాల కోసం రొయ్యలు చేస్తుంది ప్రతి వీక్. ఇంకా మా కోసం చికెన్ ఫ్రైకి మ్యారినేట్ చేసి పెడుతుంది. మా పిల్లలకి చికెన్ మటన్ కంటే ప్రాన్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఇంకా ఇద్దరు అవ్వగానే తినేస్తున్నారు. వీడికి మాత్రం తిండొద్దు, ఎంతసేపు ఫోన్ కావాలి. వాళ్ళ అక్క ఫోన్ చూస్తుంది, వాడికి ఫోన్ లేదని ఏడుస్తున్నాడు. ఫోన్ ఎలా మాన్పించాలా అని నేను చూస్తే ఫోన్ మాత్రం వదలడు వీడు. పుట్టింట్లో ఉంటే ఆడపిల్లకి ఎంత హ్యాపీగా ఉంటుందో. నేనైతే ఏ పని చేయను, తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టుంటాను. మా అమ్మ ఏదో జోక్స్ చెప్తుంటే వింటూ తినేస్తున్నాను. మా అక్క విషయంలో మాత్రం అలా కాదు, ఇంటికి వస్తే తనే అన్ని పనులు చేసుకుంటుంది. నేను చేస్తా అన్నా మా అమ్మ మాత్రం ఒప్పుకోదు. ప్రతి ఇంట్లో అంతే కదా, చిన్నవాళ్ళంటే పేరెంట్స్కి ముద్దు. అలా అని పెద్దవాళ్ళు ఇష్టం లేదని కాదు, పెద్దవాళ్ళకంటే కొంచెం ఎక్కువ ఇష్టం అంతే. ఈ శారీ వచ్చేసి Meeshowలో అమ్మ ఆర్డర్ చేసిందంట. శారీ బాగుంది కానీ బ్లౌజ్ పీస్ కొంచెం రఫ్గా ఉంది, అందువల్ల మా అమ్మ నచ్చలేదు అంటుంది. నేను చూడగానే నచ్చలేదు అన్నాను, కానీ చూడగా చూడగా నాకు నచ్చింది శారీ. బాగుంది కదా ఉంచుకో అన్నాను. వద్దు నాకు నచ్చలేదు అని చెప్పింది. సరే ఇంటికి వెళ్ళి మా ఆయన్ని అడిగి ఎలా ఉందో చెప్తాను అని చెప్పాను. బాగుంటే ఉంచు, లేకపోతే రిటర్న్ పెట్టేయ్ అని చెప్పాను. మా అమ్మ సరే అనింది. ఇంతకీ ఈ శారీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
అజ్జు అజ్జు, నీకు బుక్ కావాలా?
అజ్జు, చూడు, నిద్ర మధ్యలో ఉన్నావు.
వాళ్ళ తమ్ముడు నిద్రపోతుంటే ఆడుకోవడానికి ఎవ్వరూ లేరని వాడిని లేపుతుంది. ఇంకా ఈవినింగ్ వరకు అమ్మ దగ్గర ఉండి ఇంటికైతే వచ్చేసాము. ఇదండి Sunday vlog. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.